ఆ కాలేజీని పూర్తి చేయాలని కూడా వైఎస్ఆర్ సిపి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అండ్ ఈరోజు మీరు చూస్తే ఈ అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది సవిత మొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు చూసావా ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈ రోజు మెడికల్ కాలేజీ పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమె చేత కాదు ఈరోజు అమరావతిలో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా అది చేత కాదు ఈరోజు మీ వెనకబడిన ప్రాంతం అనంతపురంలో పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేస్తే అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మకానికి కేబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపాదని సరిత అడుగుతున్నా నేను మళ్ళీ నువ్వు కూడా మాట్లాడేదన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీకే అర్హత ఉంది నీ కోట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరద్దులాగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకు ఉందా అడుగుతున్నా